మీడియా సోదరులకు అందరికీ నమస్కారం. ఇది హైదరాబాద్ బుక్ ఫెయిర్కి సంబంధించినటువంటి ప్రెస్ మీటు. ఇప్పటి వరకు మీకు మా సెక్రటరీ గారు పరిచయం చేసిన ఈ కార్యవర్గం ఈ సంవత్సరం ఫిబ్రవరి 14న ఎన్నుకోబడిన కార్యవర్గం. అప్పటి నుంచి ఈ హైదరాబాద్ బుక్ ఫెయిర్ని చాలా అద్భుతంగా గత సంవత్సరాలు చేసిన కృషి కంటే ఇంకొంత కృషిని జోడించి దీన్ని ఒక భిన్నంగా వినూత్నంగా జరపాలని కృషి చేస్తున్నాం. హైదరాబాద్ బుక్ ఫెయిర్ది ఏర్పడిన తర్వాత ఇది 37వ హైదరాబాద్ బుక్ ఫెయిర్. హైదరాబాదుని మనం మీ అందరికీ తెలుసు, ఇవాళ హైదరాబాదు ఫ్యూచర్ సిటీగా రానున్న కాలంలో ఇక్కడ అంతర్జాతీయ బుక్ ఫెయిర్లు కూడా జరిగేటువంటి స్థాయికి చేరుకోబోతున్నది. మనం 10 ఏళ్ల క్రితం, 20 ఏళ్ల క్రితం చూసినటువంటి హైదరాబాద్కు భిన్నంగా అనేక రంగాలు ఇక్కడికి వచ్చి సాఫ్ట్వేర్ రంగం లాంటివి, ఇంకా అనేక రంగాలు, వ్యాపార సంస్థలు తెలంగాణలో వచ్చి స్థిరపడుతున్నాయి. అంటే వాళ్ళు రావడం అంటే దానికి సంబంధించిన ఉద్యోగులు రావడం, దాంట్లో చదువుకునే వాళ్ళు రావడం. ఈ చదువుకునే వాళ్ళు ఎంతమంది పెరిగితే ఈ హైదరాబాద్ బుక్ ఫెయిర్ అనేది బుక్ పబ్లిషర్సు, బుక్ సెల్లర్స్కు సంబంధించిన సొసైటీ. ఈ 10 రోజులు, ప్రతి సంవత్సరం 10 రోజులు హైదరాబాద్ బుక్ ఫెయిర్ జరుగుతుంది. దాంట్లో దేశంలో ఇక్కడి వాళ్లే కాకుండా దేశంలోని అనేక ప్రచురణ సంస్థలు వచ్చి పాలు పంచుకుంటాయి. అనేక రకాలైన పుస్తకాలు మనం చదువుకోవడం తగ్గింది అని ఇప్పుడున్నటువంటి ఇంటర్నెట్ యుగంలో అంటున్నాం. కానీ పుస్తకాలు చదవడం అనేటువంటి అనుభవం, ఆ అనుభూతి భిన్నమైనది, వినూత్నమైనది. ఆ పుస్తకాన్ని చేతిలో పట్టుకొని అది చదువుకునేటువంటి ఒక ఫీలింగ్ గొప్పది. అట్లా పబ్లిషర్సు, బుక్ సెల్లర్సు మాకున్నటువంటి రిపోర్టుల ప్రకారం సోషల్ మీడియాలు కానీ కార్పొరేటు ఇవి కానీ వచ్చిన తర్వాత కూడా పుస్తక పఠనం అనేటువంటిది ఏమాత్రం తగ్గలేదు అనేటువంటిది ఒక అబ్జర్వేషన్. ఇంకా ఈ పుస్తక పఠనం అనేటువంటిది పెరగాలి. పుస్తక పఠనం అంటే కేవలం పుస్తకాలు అమ్ముకోవడము, కొనడమే మాత్రమే కాదు. పుస్తక పఠనం అంటే సమాజంలోకి జ్ఞానాన్ని ప్రసరించడం.
మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు పుస్తకాల వైపుకు మళ్ళీ ప్రపంచం ఏమిటో తెలుసుకొని, చదువుకొని, మానవీయమైనటువంటి విలువల్ని ఆ చదువు ద్వారా, ఆ పుస్తకాల ద్వారా తెలుసుకొని ఒక మానవీయమైనటువంటి సమాజాన్ని నిర్మించడంలో వాళ్ళు భాగం పంచుకోవడం, తల్లిదండ్రుల పట్ల, సమాజం పట్ల ఒక బాధ్యతతో వాళ్ళు ప్రవర్తించటం. ఒక పుస్తకాలు ప్రింట్ అయినాయి, లేకపోతే అమ్మబడుతున్నాయి, లేదా పబ్లిష్ చేస్తున్నారు అంటే దానితో ఉన్నటువంటి లింక్ అయిన అంశాలు చాలా ఉన్నాయి. ఒక ఊరిలో బావి, మంచినీళ్ళ బావి తవ్వితే ఆ బావి నీళ్లు తాగి ఆ ఊరంతా ఉంటుందన్నట్టుగా ఒక ఊరిలో ఒక పుస్తకాల షాప్ ఉంటే ఆ పుస్తకంలో ఒక జ్ఞానమైనటువంటి తృష్ణ తీరుతుంది, ఒక జ్ఞాన సమాజం ఏర్పడుతుంది. తెలంగాణ ఏర్పడిన తర్వాత, అది సాధించుకున్న తర్వాత ఒక జ్ఞాన తెలంగాణ నిర్మించడం కూడా పెద్ద మన ముందున్నటువంటి టార్గెట్. ఆ జ్ఞాన సమాజం, జ్ఞాన తెలంగాణ ఏర్పడడంలో హైదరాబాద్ బుక్ ఫెయిర్ తన వంతు కృషి చేస్తుంది. ఈ సంవత్సరం ప్రభుత్వం తరఫున కూడా మాకు ఎంతో కొంత సహాయం అందుతుంది. ఆ హైదరాబాద్ బుక్ ఫెయిర్కి కేటాయించే ఎన్టీఆర్ స్టేడియముని ఉచితంగానే ప్రభుత్వం మాకు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వానికి ఈ వేదిక తరఫున మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇక ముందు ఇక హైదరాబాద్ బుక్ ఫెయిర్లో ఈ 10 ఏళ్ళు కేవలం షాపులు పెట్టడమేనా, పిల్లల కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. తర్వాత కల్చరల్ డిపార్ట్మెంట్తో కొలాబరేట్ అయ్యి ఒక గంట పాటు కల్చరల్ ఈవెంట్స్ నిర్వహిస్తున్నాం. అట్లానే కేంద్ర సాహిత్య అకాడమీతో సంప్రదించి ఒక సెషన్ని కేంద్ర సాహిత్య అకాడమీ నేషనల్ రైటర్స్ని ఒక సెషన్కి పిలుస్తున్నాం. తర్వాత వివిధ ప్రాంతాల నుంచి వచ్చి వేరువేరు ఉద్యోగాలు చేసుకుంటూనే రైటర్స్గా భారతదేశంలో పేరొందిన వాళ్ళు హైదరాబాద్లో చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కలిపి ఒక రోజున ఒక సెషన్లో వాళ్ళతో కూడా relevance of books in social media days అనేటువంటి ఒక దాన్ని చేయబోతున్నాం. ఇది కాకుండా మాకు నచ్చిన పుస్తకం, మెచ్చిన పుస్తకం, మార్చిన పుస్తకం, ప్రభావితం చేసిన పుస్తకం, అసలు పుస్తకం ఎట్లా ప్రభావితం చేసింది, ఎట్లా అది ఎందుకు నచ్చింది, ఎందుకు మేము ఒక మార్చింది, ఎలా మార్చింది సమాజాన్ని, అటువంటి పుస్తకాలని పై విఘ్నుల చేత, సాహిత్యకారుల చేత మాట్లాడించి ఆ మాటలు వినడం ద్వారా లేకపోతే ఆ సాహిత్య కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా యువకుల్లో ఒక జ్ఞానతృష్ణను పెంచడం, వాళ్ళు మళ్ళీ ఆ పుస్తకాల వైపు మరల్చేటట్టు చేయడం, మళ్ళీ ఆ పాతగా కొత్తగా వస్తున్నటువంటి ఆ ప్రభావితం చేసిన పుస్తకాలు చదువుకోవడం ద్వారా ఒక ఒక తేజస్సుకి, లోపల ఒక ఆనందానికి, ఒక రకమైనటువంటి ప్రభావిత గుణంలోకి వెళ్ళాలనేటువంటిది ఆ కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. దీనికోసం ఎంతో శ్రమ పడుతున్నారు మా కమిటీ మెంబర్సు. పగలు రాత్రి తేడా లేకుండా కృషి చేస్తున్నాం. భవిష్యత్తులో ఈ ప్రెస్ మీడియా అంటే మాకు ఎప్పుడు వెన్నుదన్నుగా ఉండేటువంటిది ప్రెస్ మీడియా. మీ అందరిలో అన్నలు మాకు. హైదరాబాద్ బుక్ ఫేరు విజయవంతం చేయాల్సిన బాధ్యతలో మీరు 100కి 100% మాకు సహకరించాలి. ఇంతకుముందులాగే మీ కోఆపరేషన్ లేకుండా మేము ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము. దీన్ని విస్తృతంగా ప్రచారంలోకి తేవాలి. ఈసారి ఈ కమిటీ కొత్తగా ఏర్పడిన తర్వాత మా కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు అందరం ఏకగ్రీవంగా అనుకున్నది ఏమిటంటే, హైదరాబాద్ బుక్ ఫేర్కి ఒక గౌరవ సలహాదారుల కమిటీ ఒకటి ఉండాలనేది. అందువల్ల ఆ గౌరవ సలహాదారులు జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ కోదండరామ్ గారు విద్యావేత్త, ఆయన ప్రొఫెసర్గా రిటైర్ అయిన వారు ఆయన, రామచంద్రమూర్తి గారు ఆయన ఎడిటర్గా అనేక సంవత్సరాలు పనిచేసిన ఆయన, ప్రొఫెసర్ రమా మెల్కోటే గారిని సలహా సంఘం సభ్యులుగా గౌరవ సలహాదారులుగా తీసుకొని వారి యొక్క సలహాలను కూడా తీసుకొని ముందుకు సాగుతున్నాం. ఇక ఇంకొక మరో ప్రధానమైన అంశం ఏంటంటే, ఈసారి మొత్తం హైదరాబాద్ బుక్ ఫేర్కి ప్రాంగణానికి దాశరథి శత జయంతి సంవత్సరం, ఇది 100 సంవత్సరాలు కాబట్టి దీన్ని దాశరథి కృష్ణమాచార్య ప్రాంగణము, దాశరథి ప్రాంగణంగా నామకరణం చేయాలని కమిటీ అనుకున్నది. అట్లానే సభా కార్యక్రమాల వేదికని విద్వన్మణి విదుషీమణి తను ఉన్నంత కాలము అనేక రచనలు చేసి సమాజాన్ని ప్రభావితం చేసినటువంటి డాక్టర్ బోయి విజయభారతి గారి పేరు సభా కార్యక్రమాల వేదికకు పెట్టాలని, అట్లానే పుస్తకాల ఆవిష్కరణల వేదికకు పుస్తకాలను తీసుకొని తోపుడు బండి మీద ఊరూరా తిరిగి ఊర్లను పుస్తకాల వైపు మళ్లించిన తోపుడు బండి సాదిక్ పేరు పెట్టాలని కమిటీ నిర్ణయించింది. కాబట్టి ఇదే కాకుండా పెద్దవాళ్లకు సందర్శకులకు సౌకర్యంగా ఉండటం కోసం స్టాళ్లలోని పుస్తకాల్ని చేయడమే కాకుండా వీల్ చైర్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. మా వైస్ ప్రెసిడెంట్ బాలరెడ్డి గారి చొరవతో ఈసారి ఒక హెల్త్ క్యాంప్ లాంటిది, అంతటి హెల్త్ స్టాల్ ఒకటి పెట్టి అక్కడికి వచ్చిన వాళ్ళకి ఏ ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం ఇమీడియట్గా చెకప్ చేసుకునే విధంగా అది కూడా ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. ఇట్లా ఒక్కొక్కటి చేస్తున్నామన్నా. కాబట్టి మీరందరూ కూడా మాకు సహకరించి ఈ హైదరాబాద్ బుక్ ఫెయిర్ని అద్భుతంగా జరిగేటట్టుగా, మన జ్ఞాన తెలంగాణలో ఇదొక ప్రధానమైన ఘట్టంలాగా నిలిచేటట్టుగా మీరందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. మా సెక్రటరీ గారు వాసు గారు మీకు తెలుసు, ఆయన మాకు సెక్రటరీయే కానీ నవ తెలంగాణకు సంబంధించిన మేనేజర్గా కూడా ఉన్నారు, జనరల్ మేనేజర్గా ఉన్నారు. వారు మిగతా విషయాలు మాట్లాడి మిగతా మా సభ్యులు కూడా వారు చెప్పే పాయింట్స్ చెప్తారు. వాసు గారు.
మీడియా మిత్రులకి మరొకసారి నమస్కారం. చాలా విషయాలు మా అధ్యక్షులు యాకూబ్ గారు చెప్పారు. బుక్ ఫెయిరు 36 సంవత్సరాలుగా జరుగుతుంది. 37వ బుక్ ఫెయిరు. మనకు ఢిల్లీ కానీ, కలకత్తా కానీ, మద్రాసు కానీ బుక్ ఫెయిర్లు నడుస్తున్నాయి. దానికి ధీటుగా మనం హైదరాబాద్ బుక్ ఫెయిరు గత 36 ఇయర్స్గా నిర్వహిస్తున్నాం. దీనిలో చాలా మార్పులు తీసుకురావాలి, పబ్లిషర్స్కి చాలా సౌకర్యాలు కల్పించాలి. అట్లాగే వచ్చిన పాఠకులు ఎవరైతే పుస్తకాలు కొనడానికి వస్తారో జనాలకు కూడా మనం సౌకర్యవంతంగా ఉండేటట్టుగా ప్లాన్ చేయాలని చెప్పేసి గత సంవత్సరం నుంచి మార్పులు చేసుకుంటూ వస్తున్నాం. ఈ సంవత్సరం బుక్ ఫెయిర్ ప్రాంగణంలో చాలా రకాలుగా, అంటే ఏవైతే మనకు బుక్ స్టాల్స్ అనుకుంటున్నామో బుక్ స్టాల్స్ వరకే పరిమితం చేసి ఆ గ్రౌండ్లో ఏర్పాటు చేస్తున్నాము. చాలా బయట రియల్ ఎస్టేట్ సంస్థలు కానీ రకరకాల కమర్షియల్ సంస్థలు చాలామంది మమ్మల్ని అప్రోచ్ అవుతున్నారు. బుక్ ఫెయిర్లో లక్షలాది మందిగా వస్తున్నారు, మాకు దాంట్లో ఒక స్టాలు ఇవ్వండి అని. కానీ మేము పెట్టుకున్న సిస్టమ్ ఏంటంటే బుక్ ఫెయిరు మన బుక్స్ అమ్మడం కోసం లేకపోతే బుక్స్ కొనడం కోసం వచ్చేవాళ్ళు ఉంటారు. దీంట్లో కమర్షియల్గా మనం ఆలోచించొద్దు, వాళ్ళు ఎంత డబ్బు ఇచ్చినా మనం వాళ్ళ లోపల స్టాల్స్కి అవకాశం ఇవ్వద్దని చెప్పేసి కమిటీ భావించింది. అదేవిధంగా మనం వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో లోపల అవకాశం కల్పించట్లేదు. ఇంకేమైనా జనాలకు అనుకూలంగా లేకపోతే వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ వాటికి సంబంధించి మాత్రం వెలుపల బయట మనం ఈ అవకాశాలు కల్పిస్తున్నాం. ఫుడ్ స్టాల్స్ కానీ లేకపోతే కూల్ డ్రింక్స్ కానీ ఇతర ఇతర మామూలుగా తినే పదార్థాలు, స్వీట్స్ ఇట్లాంటివి కల్పిస్తున్నాం. ఎవరికి ఎలాంటి లోట్లు లేకుండా వచ్చిన వారికి అట్లాగే పబ్లిషర్స్కి చాలా పకడ్బందీగా ప్లాను చేస్తున్నాం. అదే పనిలో ముమ్మర ఏర్పాట్లలో మేమంతా కమిటీ ఉన్నాం. అట్లాగే ఈ సంవత్సరం మొత్తం స్టాల్స్ చూసుకున్నప్పుడు 340 స్టాల్స్ వచ్చాయి.
యాక్చువల్గా ఇప్పటికి ఈరోజు కూడా మన ఈ ప్రెస్ మీట్కి వస్తున్న సందర్భంలో కూడా ఒక 5-6 మంది ఫోన్లు చేశారు, మాకు స్టాల్స్ ఇంకా ఇవ్వండి, అవకాశం ఇవ్వండి అని చెప్పేసి. నవంబర్ 15వ తారీఖు క్లోజ్ చేసాం అప్లికేషన్స్. ఈ 15 తర్వాత కూడా ఒక 100-150 మంది మాకు స్టాల్స్ ఇవ్వండి అని చెప్పేసి ఓన్లీ బుక్ స్టాల్స్ వాళ్ళే అడుగుతున్నారు. కానీ మనకు అక్కడ గ్రౌండ్ సరిపోయే పరిస్థితి లేదు. అదేవిధంగా మనం అందరినీ మెయింటైన్ చేయాలంటే కూడా కష్టం అవుతుంది. ముఖ్యమైన పబ్లిషర్స్ మొత్తం జాతీయంగా కానీ రాష్ట్రాల వారీగా దాదాపు 4-5 రాష్ట్రాల మినహా అన్ని రాష్ట్రాల నుంచి పబ్లిషర్స్ ఈసారి వస్తున్నారు. చాలా ఇంపార్టెంట్ బుక్స్, చాలా అంటే మనకు రకరకాల అన్ని లాంగ్వేజెస్లో, ఇండియన్ లాంగ్వేజెస్ అన్ని లాంగ్వేజెస్లో మన బుక్స్ ఈసారి అందుబాటులో ఉంటాయి. మీరందరూ అది ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే రైటర్స్కి సంబంధించి writers వాళ్ళు 4, 5, 6 లేక 10 లోపల వాళ్ళ టైటిల్స్ ఉంటాయి. వాళ్ళు ఒక స్టాల్ పెట్టుకునే పరిస్థితి లేదు, ఉండదు. కాబట్టి వాళ్ళకు సపరేట్గా ఒక స్టాల్ అంటే టేబుల్ స్పేస్ ఇచ్చేసి తక్కువ కిరాయితో వాళ్ళకు భరించగలిగే కెపాసిటీ ఉన్న కిరాయితోనే మేము వాళ్ళకు ఏర్పాటు చేస్తున్నాం. దాదాపు ఇప్పటివరకు 20 మంది ఆ writers వచ్చారు. ఇవే కాకుండా ఇంకా చాలామంది అంటే 1, 2 writers, ఆ పుస్తకాలు రాసిన writers, లేకపోతే విలేజెస్ నుండి లేకపోతే జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా మాకు ఫ్రీగా ఒక స్టాల్ ఇవ్వండి, మా బుక్స్ అన్నీ అక్కడ పెట్టుకొని అమ్ముతామని చెప్పేసి చెప్తారు. అది కూడా ఆ కమిటీ ఆలోచిస్తుంది, వాళ్ళకి ఇవ్వాలా ఏంటి ఏం చేయాలనేది.
సెషన్
దీంట్లో ఇప్పటివరకు వచ్చిన స్టాల్స్లలో దాదాపుగా 171 స్టాళ్ళు ఇంగ్లీష్ స్టాల్స్ వచ్చాయి. అట్లాగే 168 మనకు తెలుగు స్టాల్స్ వచ్చాయి. ఇవి కాకుండా ఆధ్యాత్మికంగా కొన్ని వచ్చాయి. అట్లాగే అన్ని రకాల మతాలకు సంబంధించి కూడా వస్తున్నారు. వారికి ప్రతి సంవత్సరం మేము ప్రాధాన్యత ఇస్తున్నాం. ఈ సంవత్సరం కూడా అట్లాగే ఇస్తున్నాం. ఈసారి బుక్ ఫేర్ని బాగా నిర్వహించేందుకు కమిటీ సభ్యులందరూ కూడా బాగా సహకరిస్తున్నారు. మీ అందరం వారం వారం ఏం వర్క్స్ జరుగుతున్నాయి, ఎలా చేయాలి ఏంటి అనే దాని మీద ఆ సీరియస్ వర్క్ రివ్యూ చేసుకుంటున్నాం, ముందుకు వెళ్తున్నాం. ఈ రకంగా బుక్ ఫేర్ని బాగా నిర్వహించడానికి మీ సహకారం, మీడియా సహకారం ప్రతి సంవత్సరం ఉంటుంది. నా రిక్వెస్ట్ ఏంటంటే మీడియా సంస్థలకు కానీ, ప్రింట్ మీడియాకు కానీ, ఎలక్ట్రానిక్ మీడియా, ఈ 10 రోజులు డిసెంబర్ 19 నుంచి డిసెంబర్ 29 వరకు బుక్ ఫేర్ జరుగుతుంది. ఈ 10 రోజులు ప్రింట్ మీడియాలో ఏదో ఒక స్పేస్లో బుక్ ఫేర్ కార్యక్రమాలు ఈ ట్యాబ్లైడ్ లేకపోతే ఈ పేజీలో ఈ స్పేస్లో ఇక్కడ ఉంటుంది అని జనాలు చూసుకునే విధంగా పెడితే బాగుంటుందండి. గతంలో అట్లా పెట్టేవాళ్ళు, అంటే తోక పేపర్లు ఉన్నప్పుడు, అంటే మన ట్యాబ్లైడ్లు ఉన్నప్పుడు. ఇప్పుడు ఆ ట్యాబ్లెట్స్ లేవు కాబట్టి ఈ ఇప్పుడే మెయిన్ పేజీలోనైనా సరే కొంత స్పేస్ బుక్ ఫేర్ కేటాయిస్తే మీ వంతు సహాయంగా సమాజాన్ని అంటే అభివృద్ధి వైపు తీసుకెళ్ళడానికి ఈ మన మీడియా ఉపయోగపడాలని చెప్పేసి కోరుతున్నాను. అట్లాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా రోజువారీగా జరిగే కార్యక్రమాలు ప్రతిరోజు అక్కడ మీడియా కోఆర్డినేటర్ ఉంటాడు. మీ అందరికీ మీడియా వారికి సపరేటు అక్కడ స్టాల్ కూడా ఏర్పాటు ఉంటుంది. అంటే మీడియా ఆఫీస్లో మీకు ఎట్లాంటి సమాచారం కావాలన్నా, లేదా రోజువారీ కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయి అంటే రేపటి కార్యక్రమాలు ఏం కావాలన్నా సరే ముందుగానే ఇవ్వడానికి మీడియా కోఆర్డినేటర్ ఉంటారు. వారిని మీరు కోఆర్డినేట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇవన్నీ కవర్ చేయడం కోసం ప్రత్యేకంగా మీరందరూ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కొంచెం కోఆపరేట్ చేయండి, బాగా కవర్ చేయండి. జనాలను విస్తృతంగా పుస్తకాల వైపు, పుస్తకాలు కొనేందుకు తీసుకొస్తారని చెప్పేసి మనవి చేస్తున్నాను.
మొత్తం ఎన్ని స్టాల్స్ అండి? ఎక్కడ ఎన్టీఆర్ స్టేడియమే కదా?
ఎన్టీఆర్ స్టేడియమే 350 స్టాల్స్ మొత్తం టోటల్. ఇందులో writers. అట్లాగే ఇంకొక విషయం మర్చిపోయాము, ఈ హైదరాబాద్ బుక్ ఫెయిర్కి సంబంధించి గత 36 సంవత్సరాలుగా సమయం మనం 2 గంటల నుంచి 8 గంటల వరకే సమయం ఉండేది. పోయిన సంవత్సరం మేము చాలామందిని ఎంక్వైరీ చేసాము, స్టాల్స్ కానీ వచ్చిన జనాలతో కూడా మాట్లాడాము. సమయం సరిపోవట్లేదు, మాకు సమయాన్ని పెంచండి అని చెప్పేసి ఎక్కువ మంది రిక్వెస్ట్లు వచ్చాయి. అందుకనే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఈ 37వ బుక్ ఫెయిరు మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు, అంటే ఎక్కువ సమయం, దాదాపు 3 గంటల సమయం గతం కంటే పెంచాం. ఇది బాగా ఉపయోగపడుద్ది అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఈ సమయాన్ని జిల్లాల నుంచి వచ్చే వాళ్ళు కానీ, లేకపోతే సిటీలో ఉండేవాళ్ళు కానీ ఎక్కువ సమయం స్టాల్స్ దగ్గర సందర్శించి వాళ్ళకి కావాల్సిన పుస్తకాలు తీసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. అట్లాగే విద్యార్థులు, ఇప్పుడు తెలంగాణలో జాబ్స్ నోటిఫికేషన్స్ వస్తున్నాయి, విద్యార్థులు కూడా చాలా పుస్తకాలు అందుబాటులో ఉంటాయి, కాంపిటేటివ్ బుక్స్ అవన్నీ తక్కువ రేట్లో ఎక్కువ డిస్కౌంట్లు ఇస్తున్నారు. దాన్ని కూడా తెలంగాణ యూత్ ఉపయోగించుకోవాలని చెప్పేసి మనం చేస్తున్నాం.
బాలరెడ్డి గారు మాట్లాడతారు.
వైస్ ప్రెసిడెంట్ బాలరెడ్డి గారు మాట్లాడతారు.
మీడియా మిత్రులకు నమస్కారం. అందుగురించే ఒక ట్రాన్స్పరెన్సీ పద్ధతుల్లో మేము ఇది ప్రధానంగా ఇది నడపాలనుకున్నాం. ఇది మా ఒక ఇప్పుడు వచ్చినటువంటి కార్యవర్గము ఒక సమిష్టిగా అందరు నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగాలన్నది ఇది ఒక ప్రత్యేకమైన పద్ధతుల్లో మేము నడపాలనుకున్నాం. ఇక పోతే ఏంటంటే ఈసారి దాశరథి శతజయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి ఇంతకుముందు దాశరథి పెట్టారు, కానీ ఇవాళ ప్రాంగణానికి మేము అది పెట్టి ఒక ప్రత్యేకమైనటువంటి రూపకల్పన తీసుకురావాలి దాశరథి పేరు మీద అని ఇవాళ దాశరథి పేరు మీద ఒక కల్చరల్ యాక్టివిటీ, ఒక బ్యాలేను నిర్మించాలన్నది కూడా ఇవాళ మా కమిటీ నిర్ణయించింది. ఎందుకంటే ఇది సాంస్కృతిక ఆయన ఇంకా రచనలకు సంబంధించింది కాబట్టి ఆ వేదిక మీదుగా ఈ సాంస్కృతిక పరమైనటువంటి కూడా ఈ సాహిత్యానికి జోడించినటువంటి బ్యాలేల్ని ఇవాళ తీసుకురావాలని ప్రధానంగా దాశరథి పేరు మీద ఒక పెద్ద ఎత్తున 45 నిమిషాలు ఒక బ్యాలేని నిర్వహించాలన్నది కూడా అనుకున్నాము. దానికి సంబంధించిన ప్రిపరేషన్స్ కూడా ముమ్మరంగా సాగుతున్నాయి. ఇది పోతే ప్రధానంగా ఒక ప్రెస్ మీడియా సెంటర్ను కూడా, మీడియా వాళ్ళు వస్తే నిలబడడం అక్కడ కాకుండా మీడియా సెంటర్ను కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. ఇంకా కూడా దానికి నామకరణం చేసి ఎవరైనా ఏ మీడియా సెంటరు దాన్ని కూడా ఏంటంటే మేము ఆలోచిస్తున్నాము, ఈ కార్యవర్గం కూర్చొని ఆలోచిస్తున్నాము. ఇక పోతే ఏంటంటే ప్రధానంగా మాకు గతంలో కొన్ని విమర్శలు వచ్చినాయి ఫుడ్ స్టాల్కి సంబంధించింది. అక్కడ ఏంటంటే ఏమైనా ఇక్కడ పావు బాజీలు ఇవన్నీ దొరుకుతున్నాయి, ఇది తెలంగాణలో ఉన్నాము, కనీసం వంటకాల్లో కూడా భోజనాలు మనవి లేవు అని చాలా విమర్శలు వచ్చినాయి.
పావు బాజీ, వంటకాలు,
స్టాళ్ళు పెట్టే పబ్లిషర్ దగ్గర నుంచి అక్కడి సందర్శకుల వరకు కూడా అది వస్తుండే. ఈసారి అట్లా కాకుండా ఫుడ్ స్టాళ్ళల్లో ప్రధానంగా మన తెలంగాణ వంటకాల్ని మేము మాట్లాడాం.
బిర్యానీ
తెలంగాణ వంటకాల్ని తప్పకుండా దాంట్లో ఉండాలని, దాంట్లో భాగంగానే బిర్యానీ పాయింట్ ఒకటి, ఇరానీ చాయ్ ఒకటి, అదే రకంగా ఈ నార్త్ ఇండియన్ది పావుబాజీలతో పాటుగానే మిగతాయి కూడా దీంట్లో పెట్టాలన్నది మేము పెట్టాం.
పెట్టాలని
దాంట్లో భాగంగానే ఆ స్టాల్స్ వాళ్ళు కూడా ఏంటంటే ఆ నిర్వహణలో భాగం తీసుకుంటున్నాం. ముఖ్యంగా ఈసారి గతంలో కొన్ని మా దృష్టికి వచ్చినాయి, మహిళకు సంబంధించినటువంటి వాళ్ళని ఎవరు కూడా ఇన్వాల్వ్ చేయకుండా మమ్మల్ని తక్కువ చూపు చూస్తారని ఒక అపవాదనో కానివ్వండి, ఒక విమర్శనే కానివ్వండి, అలాంటి దానికి తావు లేకుండా ఇవాళ మహిళా సాహిత్యానికి సంబంధించినంత మేరకు, అదే రకంగా ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఇది సిటీలో ప్రధానంగా ఉర్దూకు సంబంధించిన సాహిత్య ప్రక్రియ ఇవాళ తెలంగాణలో ఉంది. ఈ ఉర్దూ మహిళలకు సంబంధించినటువంటి ఈ సాహిత్య ప్రక్రియల మీద సపరేట్గా అటువంటి ఒక సెషన్స్ని పెట్టాలన్నది కార్యవర్గం నిర్వహించింది. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. దీనికి తోడుగా ఇవాళ ట్రాన్స్జెండర్ ఉద్యమము తెలంగాణలో హైదరాబాదులో ప్రధానంగా జరుగుతుంది. ఇవాళ ట్రాన్స్జెండర్స్ని కూడా వాళ్ళ సాహిత్యము, వాళ్ళతో పాటు వచ్చేసి సాంస్కృతికపరమైనటువంటి దాని మీద కూడా ఒక సెషన్స్ ఇవాళ మేము ఇన్వాల్వ్ చేసి ట్రాన్స్జెండర్స్ను కూడా, మహిళల్ని, ఉర్దూ రచయితల్ని దీంట్లో ప్రధాన ప్రక్రియలో వాళ్ళని తీసుకురావాలని మేము యొక్క కృషి చేస్తున్నాం.
ఇన్వాల్వ్ చేద్దాం.
ఇవాళ హైదరాబాద్ బుక్ ఫేర్ సొసైటీకి మాకు వెన్నుదండగా ఉన్నటువంటి సాంస్కృతిక వ్యవహారాల శాఖ ఇవాళ కేవలము మేము హైదరాబాద్ బుక్ ఫెయిర్ సొసైటీయే కాదు, ఇవాళ కలిసి సాంస్కృతిక వ్యవహారాల శాఖ అదే రకంగా హైదరాబాద్ బుక్ ఫేరు ఇవాళ కలిసి మేము ఈ ఈవెంట్ను నిర్వహిస్తున్నాము. దానికి తోడ్పాటుగా వాళ్ళ సౌజన్యంతో, సాంస్కృతిక వ్యవహారాల శాఖ సౌజన్యంతో ఈ హైదరాబాద్ బుక్ ఫేర్ని నిర్వహిస్తున్నాం.
వారి సౌజన్యం ఉంది.
అదే కాకుండా ఇవాళ వివిధ శాఖలకు సంబంధించినటువంటి ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్నటువంటి పెద్దలు కూడా అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ సహాయ సహకారాలు అందించిన వారందరికీ కూడా ఈ ప్రభుత్వానికి హైదరాబాద్ బుక్ ఫెయిర్ తరఫున మేము చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ సహకారం కూడా ఇక ముందు కూడా ఉండాలన్నది మేము కోరుకుంటున్నాం. ఇకపోతే ఈ హైదరాబాద్ బుక్ ఫెయిర్ ప్రారంభోత్సవానికి మేము సీఎం గారిని పిలవాలని ఆల్రెడీ రిక్వేషన్ పంపించడం జరిగింది. దానికి సంబంధించిన అంత మేరకు ఇంకా కన్ఫర్మేషన్ రాలేదు.
సాంస్కృతిక వేదిక, సాంస్కృతిక
దానితో పాటుగా సాంస్కృతిక వ్యవహారాల శాఖ జూపల్లి కృష్ణారావు గారిని కూడా మేము ఆహ్వానిస్తున్నాము.
మంత్రి
ఇది నెక్స్ట్ ఎవరెవరు వస్తున్నారన్నది విషయం ఏంటంటే నెక్స్ట్ జరిగే మళ్ళా ప్రెస్ మీట్లో అప్పటి వరకు ఈ రోజు కానీ రేపు గారు కానీ కన్ఫర్మేషన్ అవుతుంది.
ప్రెస్
వీళ్ళు కాక ఇవి అలా వివిధ శాఖల్లో ఉన్నటువంటి సెక్రటరీస్, అదే రకంగా special CS in finance Ramakrishnarao గారు కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసి చేయాలనుకుంటున్నాం. ఇక ప్రత్యేకంగా ఏంటంటే బుక్ టు వాక్ అన్నది కూడా మేము దగ్గర ప్రాంతం నుంచి పుస్తకానికి సంబంధించినటువంటి ప్రాముఖ్యత తెలపడానికి విద్యార్థులతోని పెద్ద ఎత్తున బుక్ ఫేర్ దగ్గరికి బుక్ టు వాక్ అన్న ఒక ప్రక్రియను, ఒక ఊరేగింపును తీసుకురావాలని, దాంట్లో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళని పెద్దలను వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలని మేము ప్రయత్నం చేస్తున్నాము.
ఆ డేట్ ఒకటి ఫిక్స్ చేయాలి. 12కి 12 నుంచి 3 వరకు, 3 నుంచి 4 వరకు.
ఇవన్నిటి విషయంలో ఇక మేము ఈ 2-3 రోజుల్లో ప్రధానంగా
దానిలో ఆ సాహిత్య కార్యక్రమాలు ఫైనల్ చేయాలి.
అన్ని పత్రికల ప్రముఖుల పత్రికల సంపాదకులను కూడా కలిసి వాళ్ళని ఒక రిక్వెస్ట్ చేయదలుచుకున్నాం. ఈ హైదరాబాద్ బుక్ ఫేరు ఒక 10 లక్షల నుంచి 15 లక్షల మంది సందర్శకులు జరుగుతున్నారు. ఇది కేవలము వ్యాపారం కోసం కాదు, ఇది తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ కల్చర్ని, తెలంగాణలో ఉన్నటువంటి సాహిత్యాన్ని ప్రమోట్ చేయడానికి మేము ఈ బుక్ ఫేర్ను నిర్వహిస్తున్నాం. కాబట్టి అందరు ఎడిటర్ల దగ్గరికి వెళ్ళి మాకు కొద్దిగా స్పేస్ ఇవ్వాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ సభాముఖంగా కూడా ఈ ప్రెస్
బుక్ ఫెయిర్ జరగడానికి వారం ముందు నుంచే దీన్ని
దీన్ని బుక్ ఫేర్ జరగడానికి వారం రోజుల ముందే ఒక వాతావరణాన్ని, ఒక సాహిత్య సాంస్కృతిక సమ్మేళనంలాగా ఈ హైదరాబాద్ని ఒక వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి అన్ని పత్రికల సంపాదకులు, సిఈఓలను కలిసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మేమిచ్చినటువంటి విజ్ఞప్తికి వీళ్ళందరూ కూడా తోడ్పాటునిస్తారని, వాళ్ళందరికీ కూడా దీంట్లో భాగస్వామ్యము. ఇది కేవలం హైదరాబాద్ బుక్ ఫేర్ది ఒక్క సొసైటీ నిర్వహిస్తేనే కాదు, దీంట్లో ఎడిటర్లు, పాత్రికేయులు, సిఈఓలు, ప్రభుత్వము అందరం కూడా భాగస్వామ్యం చేయాలన్నది ఇది ఈ సంవత్సరం జరుగుతున్నటువంటి ఈ కొత్త కార్యవర్గం తీసుకున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతుల్లో మేము నిర్వహించాలని మేము కోరుకుంటున్నాం. ఇది ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, అదే రకంగా మిగతా వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా హైదరాబాద్ బుక్ ఫేర్ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పుడు మా మిగతా మిత్రులు మాట్లాడతారు.
వాక్ ఎప్పుడు చేస్తున్నారు?
ఏంది
బుక్ ఫేర్ జరిగేటప్పుడు ఒక రోజు పెడతాం అండి, ముందు చెప్తాం.
ఏంటి book to walk date ప్రకటిస్తాం.
Book to walk date ప్రకటిస్తాము.
అది ఇంకా ఒకేసారి అన్ని
మిత్రులారా,
బుక్ ఫేర్ స్టార్ట్ అయినాకనే.
ప్రకటిస్తాం.
మళ్ళీ మనకు మీడియా సమావేశం మీతో 18వ తేదీ ఉంటుంది. 19వ తేదీ ఓపెనింగ్కు ముందు రోజు ఉంటుంది. అది గ్రౌండ్లోనే ఉంటుంది.
శ్రీనివాస్
అట్లాగే మా ట్రెజరర్ నారాయణ రెడ్డి గారు మాట్లాడతారు.
పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు నమస్కారము.
ఒకటి తీసుకురా.
మనం 37వ హైదరాబాద్ బుక్ ఫేర్ను డిసెంబర్ 19 నుండి 29 వరకు నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. దానికి సన్నాహకంగా మన ప్రెస్ మీట్స్ జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఇది ఒక ప్రత్యేకమైన సందర్భంగా మనము ఎన్నో పండుగలు చేసుకుంటాం. అందులో ఇది పుస్తకాల పండుగ. ఈ పుస్తకాల పండుగ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసే పుస్తక ప్రియులు అందరూ ఈ పుస్తకాల కోసం కొనడం కోసం, సందర్శించడం కోసం, చూడడం కోసం ఎదురు చూస్తున్నారు. అది ఈ టైం ఆసన్నమైంది. ఈ నెల 19వ తారీఖు నుండి జరపబడుతుంది. ఇప్పుడు మన పెద్దలు చాలా విషయాలు చెప్పారు. అది కాకుండా అక్కడ జరిగే కార్యక్రమాలు సాహిత్యం అండ్ కల్చరల్ అండ్ పుస్తకావిష్కరణలు, ఇంకా ఇతరత్ర కార్యక్రమాలు అక్కడ జరుగుతాయి. అక్కడ గ్రౌండ్లో ప్రతిరోజు 6 పుస్తకావిష్కరణలు జరుగుతాయి. ఒక్కొక్క గంట వ్యవధిలో ఒక్కొక్క స్లాట్కు ఒక్కొక్క పుస్తకం ఆవిష్కరణ జరుగుతుంది. దాన్ని అక్కడ మన ప్రత్యేక ప్రాంగణం ఏర్పాటు చేసుకోవడం సాదిక్ తోపుడుబండి సాదిక్ స్టేజ్ మీద జరుగుతాయి. అలాగే ఈ ప్రదర్శనలో తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఉర్దూ, తమిళ్, మలయాళం, కన్నడ ఇవన్నీ లాంగ్వేజ్లకు సంబంధించిన పుస్తకాలు ఈ ప్రదర్శనలో ఏర్పాటు చేయబడతాయి. మన రాష్ట్రం నుండే కాదు, ఇతర ఇతర రాష్ట్రాల నుండి, ఇతర ప్రాంతాల నుండి అందరు పబ్లిషర్సు ఇక్కడ పుస్తక ప్రదర్శనలు ఏర్పాటు చేస్తున్నారు.
రమ్మని స్నాక్స్ ఇచ్చినాక చాయ్ ఫోన్ చేయి.
అందులో పిల్లల నుండి పెద్దల వరకు అన్ని రకాల పుస్తకాలు ఈ ప్రదర్శనలో ఉంటాయి.
సరే, స్నాక్స్ తింటున్నప్పుడు అప్పుడు చాయ్.
ఈ అవకాశాన్ని మీ అందరూ మన తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ, విద్యావేత్తలందరికీ అందుబాటులోకి తీసుకుపోయి ఇక్కడి విషయాలు, ఇక్కడ దొరికే పుస్తకాల విషయాలు, ఇక్కడ జరిగే కార్యక్రమాల గురి విషయాలు వాళ్ళందరికీ మీ ద్వారా వాళ్ళకు తెలియపరుస్తారని ఆశిస్తున్నాం. అలాగే ఇక్కడ ఒక పుస్తకమే కాదు, అన్ని రకాల పుస్తకాలకు అవకాశాలు ఉంటాయి. పిల్లల కాంపిటీషన్స్ జరుగుతుంటాయి, స్కూళ్ళకు వాళ్ళకు ఇన్ఫర్మేషన్స్ ఉంటాయి. అలాగే డ్రాయింగ్ కార్యక్రమాలు, సాహిత్య కార్యక్రమాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ అందరూ వీటి ద్వారా మీరు సభాముఖంగా తెలియజేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాము.
హైదరాబాద్ బుక్ ఫెయిర్ వాళ్ళు వస్తున్నారు 2 నుంచి 5 వరకు ఇంకో దాంట్లో శోభన్తో మాట్లాడించి ముగించి.
మా వైస్ ప్రెసిడెంట్ శోభన్ బాబు గారు మాట్లాడతారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఇది హైదరాబాద్ బుక్ ఫెయిర్ అనేది ఒక రథం లాంటిది. దీనికి 3 చక్రాలు రెడీగా ఉన్నాయి. నాలుగో చక్రం మీడియా మీరే. 3 చక్రాలు ఏంటంటే గవర్నమెంట్ సపోర్టు, మా కమిటీ వాళ్ళు, అంటే సలహాదారుల కమిటీ, నాలుగో చక్రం మీడియా మీరు. కాబట్టి 3 చక్రాలు రెడీగా ఉన్నాము. నాలుగో చక్రం మీరు సపోర్ట్ చేస్తా, ఆర్టికల్స్ బాగా రాసి కాస్త ఎక్కువ మందిని ఇన్వాల్వ్ చేస్తా, దేశ విదేశాల నుంచి కూడా రావాలి మన బుక్ ఫేర్కి. కాబట్టి మీ యొక్క సహకారం కావాలని కోరుకుంటున్నాం. నమస్తే.
ఈ బుక్ ఫెయిర్ మీడియా సమావేశం వచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశం ఇంతటితో ముగిసిందని తెలియజేస్తున్నాం. బయట.